Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల ద్వారా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన హామీలు అమలు చేశారు. అయితే 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని అప్పటి ఎన్నికల ప్రచారంలో కూటమి నాయకులు ప్రజలకు హామీలు ఇవ్వడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు అమలు చేయడం లేదని ప్రజల్లో ఒక చర్చ అయితే సాగుతుంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సూపర్ 6 పథకాలపై కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు ఆరోపణలు చేయడానికి చాలా అనుకూలంగా ఆయన వ్యాఖ్యలున్నాయి అనే విధంగా కూడా ఒక చర్చ సాగుతుంది. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఆయన సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ చూస్తే భయమేస్తుంది అన్నారు. ఆ వ్యాఖ్యలపై అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక విమర్శలు చేశారు. అయితే తాజాగా ఆయన మరో కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. సూపర్ 6 పథకాలు అమలు చేయాలని ఉంది తమ్ముళ్ళు, కానీ ఖజానా ఖాళీగా ఉంది, రాష్ట్రానికి అప్పులు పుట్టడం లేదని చంద్రబాబు గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు మాత్రమే అవుతుంది. ఈ 10 నెలల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలాసార్లు సూపర్ 6 పథకాలపై కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. చేయాలని ఉంది కానీ చేయలేకపోతున్నాను, ఖజానా ఖాళీగా ఉంది. ఇలాంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి గారు చేయడం వలన కూటమి ప్రభుత్వానికి నష్టమా లాభమా అనేది ఒక చర్చ రాజకీయ నాయకుల్లో జరుగుతుంది. ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలలో సంపద సృష్టించి ఏదో ఒక రూపంలో సూపర్ 6 పథకాలు అమలు చేస్తాము, ఇచ్చిన హామీలు మేము మీకు అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కరాఖండిగా చెప్పకుండా ఆయన తప్పించుకోవడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే సూపర్ 6 పథకాలు అమలు చేయడం కష్టం కాబట్టి ఆయన ముందుగానే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వలన ప్రజలకు సూపర్ 6 పథకాలు అమలు చేయడము కష్టంగా ఉంది, రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఖజానా ఖాళీగా ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి కూడా సూపర్ 6 పథకాలు అమలు చేయడం కష్టంగా ఉంటుంది అనే ఒక ప్రచారం ప్రజల్లోకి పోయే విధంగా చాలా రాజకీయ వ్యూహంతో చంద్రబాబు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు నవరత్న పథకాలు అమలు చేయాలంటే ఒక ఏడాదికి 40,000 నుంచి 50,000 కోట్లు పథకాలకు ఖర్చు అవుతూ ఉండేదని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చినప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా నేను ఇచ్చే పథకాలు అమలు చేయాలంటేనే సంవత్సరానికి ఇంత ఖర్చు అవుతుంది, మరి కూటమి నాయకులు ఇచ్చే హామీలు అమలు చేయాలంటే సంవత్సరానికి 70,000 నుంచి 80,000 కోట్ల రూపాయల వరకు అవుతుంది, ఎలా వారు సూపర్ 6 పథకాలు అమలు చేస్తారు అని చాలాసార్లు వ్యాఖ్యలు చేశారు. అయితే అప్పట్లో ప్రజలు పట్టించుకోలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఎంతో అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేయగలరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి పరిపాలన అందించలేదు అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ పరిపాలన సాగించింది. అప్పట్లో ఖజానాలో 100 కోట్లు మాత్రమే ఆ పార్టీ ఉంచడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వెనకడుగు వేయకుండా, భయపడకుండా ఎన్నికల్లో ఆయన ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాల్లో భాగంగా అన్ని హామీలు అమలు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. రాష్ట్ర బడ్జెట్ ఎంత, రాష్ట్రంపై అప్పులు ఎన్నున్నాయి, సూపర్ 6 పథకాలు మనం చెప్తున్నాము, మనము ఇవి చేస్తామా చేయలేమా అని ఆలోచించకుండానే ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టించి సూపర్ 6 పథకాలు అమలు చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన సంపద సృష్టించాలి కదా, ఆయన ఎందుకు సంపద సృష్టించలేకపోతున్నారు, ఎందుకు సూపర్ 6 పథకాలు అమలు చేయలేకపోతున్నారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టిగా ప్రశ్నిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేస్తుందా లేదా అనేదైతే ప్రజల్లో కూడా ఒక చర్చ సాగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో ఏదో ఒక పథకం కింద అర్హులైన ప్రజల ఖాతాలలో అప్పటి ప్రభుత్వం డైరెక్ట్గా డబ్బులు వేసేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏ పథకం కింద మాకు డబ్బులు వేయలేదని ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. సూపర్ 6లో ముఖ్యమైన పథకాలు ఏంటంటే తల్లికి వందనం అంటే ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 రూపాయలు. అలాగే 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 1,500 రూపాయలు. అలాగే నిరుద్యోగులుగా ఉన్న యువకులకు ప్రతి నెల 3,000 రూపాయలు వారి ఖాతాల్లో వేసే విధంగా. మూడు పథకాలు సూపర్ 6లో ముఖ్యమైనవి. ఇవి అమలు చేయాలంటే ప్రభుత్వానికి చాలా కష్టంతో కూడుకున్న పని. అది కూటమి పెద్దలకు కూడా తెలుసు. ఇప్పటికైతే ప్రజల్లో ఒక చర్చ అయితే సాగుతుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన పథకాలు ఎలా అమలు చేశాడు, ఇప్పుడు ఎంతో రాజకీయ అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సూపర్ 6 పథకాలు ఎందుకు అమలు చేయలేకపోతున్నాడనే చర్చ అయితే ప్రజల్లో జరుగుతుంది. ఖచ్చితంగా సూపర్ 6 పథకాలు అమలు చేయకపోతే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. ఆ అంశము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారుతుంది. ఒక్కటి మాత్రమైతే మనము ఖచ్చితంగా చెప్పవచ్చు, సూపర్ 6 పథకాలు కూటమి ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందా అని చాలామంది పేద ప్రజలు మాత్రం ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేస్తుందో వేచి చూడాలి. ఈ సంవత్సరం మేలో కానీ జూన్లో కానీ తల్లికి వందనం పథకం అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆ పథకం అమలు చేసిందంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల నుంచి కొంచెం వ్యతిరేకత తగ్గే అవకాశం ఉంటుంది. లేదంటే ప్రభుత్వంపై ఇంకా వ్యతిరేకత పెరుగుతూ పోతుంది. ప్రజలు అనేక విధాలుగా చర్చించుకునే అవకాశం ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేస్తుందో లేదో వేచి చూద్దాం.